విశ్వావసునామ తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఆదివారం ఉదయమే ఆయా ఇళ్లల్లో కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి పండుగ చేసుకున్న ప్రజలు సాయంత్రం పట్టణంతో పాటు నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో ఆలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నారు. పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం, నగరేశ్వర స్వామి ఆలయంతో సహా వివిధ ఆలయాల్లో పంచాంగ పఠనం చేశారు. ఈ ఏడాది ఎలా ఉండబోతోంది, అలాగే రాశి ఫలాలను వివరించారు. భక్తులు ఈ పంచాంగ శ్రవణాన్ని ఆసక్తిగా విన్నారు.
సంవత్సరము ఏడు తొమ్మిది ఇరవై ఐదు అంటే భాద్ర
లక్ష్మీదేవి, చెన్నకేశవులు.
అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. అందమైన కొండ వైకుంఠం విడిచి నీవు భూలోకం వచ్చినావు, భూలోకం వచ్చినావు. కొండ గోవిందా గోవిందా.
వృద్ధిగా నక్షత్రము ఒకటి ఆరు నెలలు, మొదటి ఆరు నెలలు లాభము, రెండు రెండు సుఖము, మూడు ఆరు నెలలు వరి, చెరుకు, గోధుమ వంటి పంటలు బాగా పండుతాయి. గోవులు వృద్ధి అవుతాయి. ద్విజులు యజ్ఞము ఆచరిస్తారు. తర్వాత ఈ సంవత్సరము సేనాధిపతి వచ్చి రవి అవుతాడు. రవి సేనాధిపతి అవడం వలన రాజులు పరస్పరము నేనంటే నేను అనగా యుద్ధములు, యుద్ధ భయము, తర్వాత మేఘము వాయువుచే గాలిచే పీడింపబడిచి కొద్దిగా వర్షాలు పడే సూచనలు ఉంటాయి. ఎరుపు వర్ణములు గల పంటలు, ఎరుపు ఎరుపు వర్ణము గల పంటలు మరి భూమి ఎక్కువగా పంట పండే అవకాశం ఉంటుంది. తర్వాత సస్యాధిపతి, మనం ఏదైతే విత్తనం నాటుతామో ఆ విత్తనం నుంచి వచ్చేదాన్ని సస్యం అంటారు. ఈ సస్యాధిపతి వచ్చి గురువు. ఈయన వల్ల, ఈయన శుభగ్రహం అవు అగుట వలన యవలు అంటే కొన్ని ప్రాంతంలో బియ్యము, మన మన ప్రాంతంలో బియ్యం పిలుస్తాము, కొన్ని ప్రాంతంలో యవలు అంటారు. ఆ యవలు, శనుగలు, పచ్చని పంటలు, ధాన్యము బాగా పండుతాయి. తర్వాత ధాన్యాధిపతి వచ్చి కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అగుట వలన స్వల్ప ధాన్యము చక్కగా పండుతుంది. ఎరుపు వర్ణం గల భూములు చెక్కు ఎక్కువగా బాగా పండుతాయి. వృషభ రాశి వారు సప్తశతి పారాయణం చేసుకోవడము, హనుమత్ పూజ, హనుమంతునికి ప్రదక్షిణలు చేసుకోవడము చాలా మంచిది. మిథున రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు. ఈ రాశి వారు గురు అనుగ్రహం లేకపోవడం వలన గురు సేవ, హనుమత్ పూజ చేసుకోవడం శ్రేయస్కరము. తర్వాత కర్కాటక రాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయము రెండు, పూజ్యత ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారు ప్రతి మాస శివరాత్రి ప్రతి మాస శివరాత్రి అందు పరమేశ్వరుడికి ప్రీతిగా రుద్రాభిషేకం చేసుకోవడం శ్రేయస్కరము. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, పూజ్యత మూడు, అవమానం మూడు. ఈ రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఆదిత్య హృదయము పారాయణం చేసుకోవడం వల్ల వీళ్ళ ఆరోగ్య సమస్యలు సరిపోతాయి. తర్వాత కన్యారాశి వారు ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు. ఈ సంవత్సరము వీరు అశ్వత్థ నారాయణ సేవ, సుందరాకాండ పారాయణము చేసుకోవడం వలన వీరికి ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. తర్వాత తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, పూజ్యత రెండు, అవమానం రెండు. ఈ రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల దోషాలు తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, పూజ్యత ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారు మాస శివరాత్రి అందు శివుడికి మహన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆయుష్, సంపద వృద్ధి కలుగుతుంది. తర్వాత ధనస్సు రాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, పూజ్యత ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి సుబ్ నాలుగో ఇంట శని ఉండడం వలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో పాటు మాస శివరాత్రి పరమేశ్వరుడికి ప్రీతిగా రుద్రాభిషేకం చేసుకోవడము చాలా శ్రేయస్కరము. తర్వాత రాశి మకర రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, పూజ్యత నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి గురు అనుగ్రహం లేకపోవడం వలన గురు సేవ, హనుమత్ పూజ చేసుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి.
సంవత్సరం గల ధాన్యాలు పుష్కలంగా పండుతాయి. అంటే ఎర్ర ధాన్యాలు ఏమున్నాయో ఆ ధాన్యాలు మన పంటల్లో ఎర్ర పంట ఏముంటుందో ఆ పంట చాలా బాగా పండుతుంది. ఎర్ర నేలలో కానీ ఎర్ర ధాన్యం కానీ బాగా పండుతుంది. తర్వాత బృహస్పతి అనగా గురుడు సస్యాధిపతి అయిన సస్యాధిపతిగా ఉన్నప్పుడు గురుడు స్వీకరించినప్పుడు యవాలు, గోధుమలు, శనగలు బాగా పండుతాయి. శనగలు పుష్కలంగా పంటలు ఇస్తాయి. ఒక రకంగా అన్ని రకాల పంటలు కూడా పుష్కలంగా లభిస్తాయని అర్థం. ఇక్కడ ఎక్కువ ఉండేవి సద్దలు, జొన్నలు ఇలాంటివి మృదుగల ధాన్యాలు, రాగులు మొదలగునవి స్వల్ప ధాన్యాలు, చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు బాగా పండుతాయి. ఎర్రమట్టి భూములలో సంపూర్ణ ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఎర్రమట్టి పంటలు బాగా అభివృద్ధి బాగా పండుతాయి, మంచి పంటలు పండుతాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.